ఒకప్పుడు కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ అనిపించుకున్నాడు. కానీ ఇప్పుడు ఆయన బ్యాడ్ టైమ్స్ మొదలయ్యాయి. మన దేశ బ్యాంకులకు వేల కోట్లు ఎగ్గొట్టి లండన్లో విలాసవంతమైన జీవితం గడుపుతున్న విజయ్ మాల్యా ఆట కట్టించడానికి భారత ప్రభుత్వం చేస్తున్న పోరాటంలో ఒక పెద్ద విజయం లభించింది. భారతదేశంలోని బ్యాంకులకు తాను డబ్బు చెల్లించకుండా తప్పించుకోవడానికి విజయ్ మాల్యా లండన్ కోర్టులో ఒక పెద్ద డ్రామా ఆడాడు. నన్ను నేను దివాలా తీసినట్లుగా ప్రకటించుకుంటున్నాను, నా దగ్గర డబ్బు లేదు అని చెప్పి అప్పుల నుండి బయటపడాలని ఒక పిటిషన్ వేశాడు. కానీ యూకే కోర్టు అతని నాటకాన్ని నమ్మలేదు. అతని పిటిషన్ను చెత్తబుట్టలో వేసింది. అంతటితో ఆగకుండా భారత బ్యాంకులకు ఒక శుభవార్త చెప్పింది. విజయ్ మాల్యాకు లండన్లో ఉన్న ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి భారత బ్యాంకులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే మన దేశ ప్రజల డబ్బుతో అతను అక్కడ కొన్న విలాసవంతమైన ఇల్లు, ఖరీదైన కార్లు మరియు ఇతర ఆస్తులను ఇప్పుడు మన బ్యాంకులు స్వాధీనం చేసుకుని వాటిని అమ్మి తమ బాకీని వసూలు చేసుకోవచ్చు. కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ పేరుతో అతను ఎగ్గొట్టిన సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలను తిరిగి రాబట్టే ప్రక్రియ మొదలైంది. చట్టం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. ప్రధాని మోదీ ప్రభుత్వం యొక్క ఈ సంకల్పానికి ఇదొక పెద్ద విజయం. దేశ సంపదను దోచుకొని విదేశాల్లో దాక్కున్న ప్రతి ఒక్కర్నీ తిరిగి తీసుకువస్తామన్న మాటకు ఈ తీర్పు మరింత బలాన్నిచ్చింది. ఆస్తులు స్వాధీనం చేసుకోవడం ఒక ఎత్తైతే, అతన్ని మన దేశానికి తీసుకువచ్చి ఇక్కడి చట్టాల ముందు నిలబెట్టడం మరో ఎత్తు. ఆ రోజు కూడా దగ్గరలోనే ఉందని మీరు నమ్ముతున్నారా? ఈ తీర్పుపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ శుభవార్త మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ప్రతి భారతీయుడికి షేర్ చేయండి. జై హింద్.